Hyderabad లో మరోసారి డ్రగ్స్ కలకలం రేగింది. Manikonda ఖాజాగూడ వద్ద ఉన్న కేవ్ పబ్ పైన నార్కోటిక్ బ్యూరో పోలీసులు దాడులు చేశారు. పలువురు డ్రగ్స్ తీసుకున్నారన్న సమాచారంతో వారికి డ్రగ్ టెస్ట్ నిర్వహించారు. మొత్తం 55 మందికి పైగా డ్రగ్స్ టెస్టులు నిర్వహించారు. ఈ పరీక్షల్లో 24 మందికి పాజిటివ్ వచ్చింది. పాజిటివ్ వచ్చిన వారిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పట్టుబడ్డ వారిలో పబ్ నిర్వాహకులు, డీజే ఆపరేటర్లు ఉన్నారు. ఇంకా ఎవరెవరు ఉన్నారనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. పలువురు గంజాయి, ఇతర మత్తు పదార్థాలు తీసుకున్న ఆనవాళ్లను కూడా గుర్తించారు. నార్కోటిక్ బ్యూరో, ఎస్ఓటి, రాయదుర్గం పోలీసుల సంయుక్త ఆపరేషన్ చేయగా వీరంతా డ్రగ్స్ తీసుకుని పట్టుబడ్డారు. వీకెండ్లో స్పెషల్ ఈవెంట్స్ ఆర్గనైజ్ చేస్తున్నారు పబ్ నిర్వాహకులు. డీజే ఆపరేటర్ గంజాయి, కొకైన్ తీసుకున్నట్లు నిర్ధారణ అయింది.
టిఎస్ న్యాబ్ వాళ్ళు ప్లస్ సైబరాబాద్ ఎస్ఓటి వాళ్ళు, అదేవిధంగా లోకల్ పోలీసు రాయదుర్గం పోలీస్ వాళ్ళు, మా డిఏ గారు, మా స్టాఫ్ కొంతమంది కలిసి ఈ కేవ్ పబ్ అని చెప్పేసి కాజాగూడలో ఉంటుంది, అక్కడ రైడ్ చేసి అందులో ఉన్న మెంబర్స్ అందరి మీద ఒకసారి టెస్ట్ చేసాము. టెస్ట్ చేస్తే ఒక 24 మెంబర్స్కు వాళ్ళు గతంలో డ్రగ్ కన్జ్యూమ్ చేసినట్టు పాజిటివ్ రిజల్ట్ వచ్చినాయి. వాళ్ళందరికీ కస్టడీ తీసుకుని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. డ్రగ్ వచ్చింది, ఎక్కువ గాంజా ఉంది, గాంజా తీసుకున్నట్టు మనకు పాజిటివ్ రిజల్ట్. అరౌండ్ ఒక 40 మెంబర్స్ చేసాము, 40 to 50 members చేసాం. అందులో 24 మెంబర్స్ పాజిటివ్ వచ్చారు. పబ్బు వాళ్ళ మీద అదేవిధంగా ఈ 24 మెంబర్స్ మీద కూడా కేసు చేస్తున్నాము. ఇన్వెస్టిగేషన్ ఇంకా స్టార్ట్ అవుతుంది. ఇంకా ఎంక్వైరీ చేస్తున్నాం ఎలా జరిగింది అనేది. వాళ్ళ బ్లడ్ శాంపిల్ తీసుకుని చెక్ చేస్తే రేపు తెలుస్తుంది.
సో కేవ్ పబ్ లో జరిగిన డ్రగ్స్ పార్టీలో మొత్తం 24 మంది శాంపిల్స్ పాజిటివ్ గా వచ్చినట్టు తెలుస్తుంది. లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి కిరణ్ మనకు అందుబాటులో ఉన్నారు. కిరణ్,
Hyderabad లో పబ్స్ లో అర్ధరాత్రి చీకటి దందా నేపథ్యంలో డ్రగ్స్ విక్రయిస్తున్న వారితో పాటు డ్రగ్స్ సేవిస్తున్న వారి మీద నార్కోటిక్ Hyderabad పోలీసులు ప్రత్యేక దృష్టి సారించినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. గడిచిన కొద్ది రోజులుగా పలు Hyderabad లోని పలు పబ్బుల్లో చీకటి కోణంలో కూడా డ్రగ్స్ విక్రయాలు అదేవిధంగా సేవిస్తున్నట్టుగా పోలీసులకి పక్కా సమాచారం అందడంతో కూడా ఇటు Hyderabad నార్కోటిక్ బ్యూరో కూడా పబ్బుల మీద ఒక ఫోకస్ పెట్టినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. గడిచిన కొద్ది రోజుల క్రితము డీజే సిద్ధార్థ్ అరెస్ట్ చేసిన నేపథ్యంలో తాజాగా నిన్న ఇటు రాయదుర్గం పిఎస్ పరిధిలోని కాజాగూడలోని కేవ్ పబ్ లో ఇటు సైడ్ ఎఫెక్ట్ పేరుతో కూడా ఇటు గోవాకు చెందిన ఒక గౌరవ్ అనే డీజే కూడా ఈ డ్రగ్స్ పార్టీ నిర్వహిస్తున్నట్టుగా ప్రస్తుతానికైతే పోలీసులు నిర్ధారించారు. సుమారుగా 50 మందిని ఈ పార్టీలో పాల్గొన్నట్టుగా పోలీసులు గుర్తించారు. అందరికీ డ్రగ్స్ పరీక్షలు చేయగా అందులో 24 మందికి పైగా వీళ్ళంతా గంజాయితో పాటు కొకేన్ తో పాటు మరికొన్ని డ్రగ్స్ ను సేవించినట్టుగా ప్రస్తుతం అయితే ప్రాథమికంగా నార్కోటిక్ పోలీసులు కూడా గుర్తించడం జరిగింది. గౌరవ్, గోవాకు చెందిన గౌరవ్ డీజే కూడా ఈ పార్టీని ఏర్పాటు చేసినట్టుగా తెలిసింది. పెద్ద సంఖ్యలో వాట్సాప్ లో, ఇన్స్టాగ్రామ్ లో కూడా ఒక పేజీని ఏర్పాటు చేసుకుని ఈ పార్టీ కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్టుగా నార్కోటిక్ బ్యూరో గుర్తించింది. గౌరవ్ కి ఎవరు డ్రగ్స్ విక్రయిస్తున్నారు, గౌరవ్ ఎప్పటి నుంచి డ్రగ్స్ దందా కొనసాగిస్తున్నాడు, కేవలం కేవ్ సంబంధించిన పబ్లే కాకుండా Hyderabad నగరంలో ఇతర పబ్లకు సంబంధించి కూడా ఇతడితో సంబంధాలు ఉన్నాయా, ఇతడి కాంటాక్ట్స్ లిస్ట్ ఏంటి, డ్రగ్ పెడ్లర్ గా మారడానికి కారణం ఏంటి, ఎప్పటి నుంచి ఈ డ్రగ్స్ దందా కొనసాగిస్తున్నాడు కూడా ప్రస్తుతానికైతే స్థానిక పోలీసులు కూడా దర్యాప్తు చేస్తున్నారు. నిన్న అర్ధరాత్రి అటు సమయం ముగిసిన తర్వాత కూడా ఇటు ఈ పబ్ లో పార్టీ జరుగుతున్నట్టుగా పక్కా సమాచారంతో నార్కోటిక్ పోలీసులతో స్థానిక పోలీసులు కూడా ఒక జాయింట్ ఆపరేషన్ చేసినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. మ్యూజికల్ నైట్ పేరుతో కూడా ఈ పార్టీ ఆ పబ్ లో కొనసాగుతున్నట్టుగా పోలీసులు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక 24 మందికి పైగా ఇటు టెస్టులు చేయగా అందులో అందరికీ పాజిటివ్ వచ్చినట్టుగా మనకైతే సమాచారం. అందులో ఎక్కువ మొత్తంలో గంజాయి సేవించిన వారే ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. ఒక నలుగురు మాత్రమే కొకైన్ తో పాటు మరికొంతమంది వివిధ డ్రగ్స్ ను కూడా సేవించినట్టుగా మనకైతే ప్రాథమిక సమాచారం.
కిరణ్,
వీళ్ళందరినీ ప్రస్తుతం రాయదుర్గం పోలీస్ స్టేషన్ లో ఉంచిన పరిస్థితి కనిపిస్తుంది. వీళ్ళ కాంటాక్ట్స్ ఏంటి, వీళ్ళు ఎక్కడ ఏం చేస్తుంటారన్న కోణంలో ప్రస్తుతానికైతే వాళ్ళ వద్ద నుంచి నిన్న పోలీసుల అదుపులో ఉన్న వారందరినీ కూడా ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కేవలం వీరంతా కూడా రెగ్యులర్ గా పబ్బుకొచ్చే వారిగా గుర్తిస్తున్నారు. డీజే గౌరవ్ వీరందరినీ ఒక సమూహంగా ఏర్పాటు చేసి రాత్రి ఒక మ్యూజికల్ నైట్ పార్టీని కూడా ఏర్పాటు చేసినట్టుగా మనకైతే ప్రాథమిక సమాచారం ఉంది. డీజే గౌరవ్ సంబంధించి ఇంకెవరైనా సినిమాతో పాటు ఇతర రాజకీయ ప్రముఖుల లిస్టులు సంబంధాలు ఉన్నాయా, ఎవరెవరికి డ్రగ్స్ సప్లై చేస్తున్నాడు, ఏ తరహా డ్రగ్స్ సప్లై చేస్తున్నాడో కూడా ప్రస్తుతానికైతే రాయదుర్గం పోలీసులు, నార్కోటిక్ బ్యూరో కూడా అతడి మీద, అతడి కదలికల మీద, అతడి కాల్ లిస్ట్ మీద ఫోకస్ పెట్టినట్టుగా మనకైతే సమాచారం ఉంటుంది. సంధ్య,
అయితే కిరణ్, మనం చూస్తూ ఉన్నాము ఈ డ్రగ్స్ కి సంబంధించి ఇలాంటి పబ్సే కేర్ ఆఫ్ అడ్రస్ గా మారినటువంటి పరిస్థితి ఎక్కువగా కనిపిస్తుంది. అయితే రీసెంట్ గా కూడా పోలీసులు డీజే సిద్ధార్థ్తో పాటు మరికొందరిని కూడా అదుపులోకి తీసుకోవడం మనం చూసాము. ఇంకా వాళ్ళ ద్వారా కూడా మరింత సమాచారాన్ని సేకరించి ఇలాంటి రైడ్స్ అనేవి మరింత పెరిగే అవకాశం ఉండొచ్చా?
ఖచ్చితంగా మీరు చెప్పినట్టు కూడా గడిచిన కొద్ది రోజులుగా వివిధ ప్రాంతాల నుంచి కూడా డ్రగ్స్ తెప్పించుకొని Hyderabad లో డ్రగ్స్ కి అడిక్ట్ అయిన వారు కూడా ప్రస్తుతం డ్రగ్స్ సేవిస్తున్నారు. కానీ కొత్తగా ఇటు పబ్స్ కేంద్రంగా ఈ డ్రగ్స్ దందా కొనసాగుతున్నట్టుగా నార్కోటిక్ పోలీసులకి పక్కా సమాచారం ఉంది. గడిచిన 10 రోజులుగా Hyderabad జంట నగరాల్లో ముఖ్యంగా బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, మాదాపూర్, హైటెక్ సిటీ, గచ్చిబౌలిలో ఉన్న పబ్స్ మీద ఫోకస్ పెట్టారు. ఎవరెవరు ఈ పబ్స్ కి వస్తున్నారు ఏంటన్న కూడా ఆకస్మిక తనిఖీలు చేయడం కూడా జరిగింది. ప్రత్యేక జాగాలకి ట్రైనింగ్ ఇచ్చి డ్రగ్స్ సంబంధించిన మత్తు పదార్థాలను కనుగొనే విధంగా ఈసారి ఇటీవల ఇటు బంజారా జూబ్లీహిల్స్ లో పరిధిలో కూడా నార్కోటిక్ బ్యూరో స్థానిక పోలీసుల సహాయంతో కూడా ఆకస్మిక తనిఖీలు చేశారు. కొంతమంది శాంపిల్స్ తీసుకున్నారు. గతంలో మాదాపూర్ పిఎస్ లిమిట్స్ లో కూడా డీజే సిద్ధార్థ్ అటు పబ్స్ లో పనిచేస్తుంటాడు. అతడు పబ్స్ కు వచ్చి ఆయన పనిచేస్తున్న పబ్ లో వచ్చేవారు కస్టమర్లకి డ్రగ్స్ ని అమ్ముతున్నట్టుగా గుర్తించారు. అతడి ఇచ్చిన ఆధారాలతో పాటు కొంత పక్కా సమాచారంతో ఈ రోజు ఖాజాగూడలోని కేవ్ పబ్ సంబంధించిన కూడా ఇటు పోలీసులు రైడ్ చేసినట్టుగా సమాచారం ఉంటుంది. ఇక గతంలో కేవలం వివిధ ప్రాంతాల నుంచి వివిధ మార్గాల్లో Hyderabad కి సంబంధించిన కొంతమంది డ్రగ్స్ అడిక్ట్ అయిన వారు కూడా డ్రగ్స్ తెప్పించుకొని డ్రగ్స్ పెడ్లర్ వద్ద నుంచి కూడా పెద్ద మొత్తంలో గంజాయి విక్రయించడం, హోటల్లో ఇటు బుక్ చేసుకొని కూడా అక్కడ గంజాయి సేవించిన ఘటనలు చూసాం. కానీ తాజాగా Hyderabad నగరంలో, ముఖ్యంగా Hyderabad, సైబరాబాద్, ముఖ్యంగా ధనికులు ఉండే ప్రాంతంలో చెప్పుకునే ప్రాంతాల్లో కూడా పబ్స్ వచ్చే కస్టమర్లకి ఈ డ్రగ్స్ ని అలవాటు చేస్తున్నారు, కన్జ్యూమర్లుగా ఏర్పాటు చేసుకున్నట్టుగా మనకైతే ప్రాథమిక సమాచారం ఉంది.
కిరణ్,
పక్కా సమాచారంతో నిన్న కాజాగూడలోని ఆ పబ్ మీద రాడి చేయడంతో కూడా సుమారుగా 50 మందికి పైగా దొరికి అందులో 24 మందికి పైగా డ్రగ్స్ తీసుకున్నట్టుగా ప్రాథమికంగా నిర్ధారణ అయినట్టుగా నార్కోటిక్ బ్యూరో పోలీసులు చెప్తున్నారు. సంధ్య,
అయితే నిన్న జరిగినటువంటి ఈవెంట్లో ఎంతమంది పార్టిసిపేట్ చేశారు? ఆ పబ్ నిర్వాహకులు వీళ్ళు ఎక్కడ ఉన్నారు? పోలీసులు వారికి సంబంధించి ఏమైనా డీటెయిల్స్ రిలీజ్ చేశారా?
మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే 100 మందికి పైగా ఉన్నట్టు తెలుస్తుంది. పోలీసులు నార్కోటిక్ బ్యూరో, స్థానిక పోలీసులు నార్కోటిక్ బ్యూరో ఆకస్మిక తనిఖీలు చేసిన నేపథ్యంలో 55 మందికి పైగా వారికి పట్టుబడినట్టు తెలుస్తుంది. వారందరినీ రాయదుర్గం పిఎస్ కి తీసుకువచ్చి అటు డ్రగ్స్ టెస్ట్ చేయగా అందులో 24 మందికి పైగా ప్రస్తుతానికైతే డ్రగ్స్ పాజిటివ్ గా వీళ్ళు డ్రగ్స్ తీసుకున్నట్టుగా పాజిటివ్ గా నిర్ధారణ అయినట్టుగా ప్రస్తుతానికి పోలీసులు గుర్తించారు. ఇక పబ్బు నిర్వాహకులకు సంబంధించి కూడా పలు కేసులు నమోదు చేశారు. ఇక ఆ పబ్బులో ఈ మ్యూజికల్ నైట్ పేరుతో ఈవెంట్ ఏర్పాటు చేసిన గౌరవ్, గోవాకు చెందిన గౌరవ్, డీజే గౌరవ్ కూడా ప్రస్తుతానికి పోలీసులు అదుపులో ఉన్నారు. గౌరవ్ కి ఎవరు సహకరిస్తున్నారు, డ్రగ్స్ సప్లై ఎవరు చేస్తున్నారు, ఈ ఈవెంట్ నిర్వహించేందుకు పబ్బు నిర్వాహకులు సహకారం ఎంత మేరకు ఉంది అన్నది కూడా ప్రస్తుతానికైతే పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. గౌరవ్తో పాటు ఆ కేవ్ పబ్ సంబంధించిన నిర్వాహకులు కూడా రాయదుర్గం పోలీసుల అదుపులో ఉన్నట్టుగా మనకైతే సమాచారం ఉంది. వారి వద్ద నుంచి కూడా ఈ పార్టీకి సంబంధించి ఎప్పటి నుంచి ఆ సమాచారం సేకరిస్తున్నారు, వీళ్ళందరినీ ఎట్లా గ్యాదర్ చేస్తున్నారు, కేవలం నిన్న జరిగిన పార్టీలో మాత్రమే డ్రగ్స్ వినియోగం జరుగుతుందా, ఎప్పటి నుంచి ఈ డ్రగ్స్ దందా ఆ కబ్బులో కొనసాగుతున్న కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నట్టుగా మనకైతే సమాచారం అందుతుంది. సంధ్య.
రైట్ కిరణ్.